హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈరోజు వచ్చేసి మనము బ్రైడల్ లెహంగాలో కలెక్షన్ చూపించుకుందాం. ఇంతకుముందు వచ్చిన వీడియోస్లో పూర్తిగా కూడా నేను బ్రైడల్ పెళ్ళిళ్ళ సీజన్లో యూజ్ అయ్యేది తీసుకొచ్చాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ సీజన్లో అండ్ రిసెప్షన్లో ఇలాంటి పార్టీ వేర్ టైప్లో మనకు చాలా యూజ్ అవుతాయి. అండ్ ఫుల్లీ హ్యాండ్ వర్క్ పీస్లో నేను మాత్రం తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మొత్తము గోల్డెన్ క్రీమ్ కలర్ నెట్ పైన గోల్డెన్ కదా, పూర్తిగా కూడా మనకు గోల్డెన్ వివింగ్ అనేది ఉండింది. హ్యాండ్ వర్క్, బీడ్స్ వర్క్, సీక్వెన్సీ అన్ని మల్టీ డిజైన్స్ అనేది అయితే ఇందులో ఇచ్చేశారు. అంతేకాకుండా ఫుల్ ఫ్రాక్ మనకు రిసెప్షన్ టైంలో యూజ్ అయ్యే ఫుల్ ఫ్రాక్స్ చూడొచ్చు. రోజ్ గోల్డ్ పైన మీకు ఏ విధంగా మనకు జర్దోసి డైమండ్స్ అనేది కూడా వేర్ చేశారు. ఇందులో జర్దోసి డైమండ్స్తో పాటు సీక్వెన్సీ బీడ్స్ వర్క్, అది కూడా నెట్ పైన ఫుల్లీ హ్యాండ్ వర్క్ డిజైన్ కాబట్టి చాలా ట్రెండీగా ఉండింది కదా. ఇది వచ్చేసి మనకు వెస్టర్న్లో. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇంకా వెస్టర్న్లో చూపిస్తాను నేను. వెస్టర్న్ బ్లౌజ్లో చూడండి, మన రిసెప్షన్ టైంలో వేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అండ్ మీరు సింగిల్ పీస్ పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా, మీరు బల్క్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తా. మన కాడైతే లెహంగా వచ్చేసి ఫోర్ ఫైవ్ థౌజండ్ నుంచి అయితే స్టార్టింగ్ అనేది ఉంటుంది. మీరు చూడొచ్చు సిల్క్లో, అది కూడా రోజ్ గోల్డ్ మిడిల్ పార్ట్లో కూడా మనకు పికాక్ డిజైన్ అనేది ఇచ్చారు కాబట్టి చాలా హైలైట్గా ఉంటుంది. ఇలాంటి సౌతీ కలెక్షన్స్ ఈరోజు నేను చూపించబోతున్నాను. వచ్చేసి బనారసి బనారసి డిజైన్స్లో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు అన్ని వివరాలు అందిస్తాము. అండ్ ఇది వచ్చేసి జర్దోసి డైమండ్స్ తోటి హైలైట్ చేశారు కాబట్టి చాలా యూనిక్గా కనబడిద్ది. అండ్ నెట్ నెట్ మీద కూడా మనకు ఫుల్లీ హ్యాండ్ వర్క్ పీస్ అనేది నేను తీసుకొచ్చాను. అది కూడా లైట్ లెవెండర్ కలర్లో మీరు చూడొచ్చు. Fully party wear and down border వచ్చేసి మనకు కట్ బోర్డర్లో ఉండింది. అండ్ టూ కలర్ షేడ్స్ కూడా మనకు ఆడ అవైలబుల్లో ఉన్నాయి. అది రోజ్ గోల్డ్ పిస్తా కలర్ మీద మనకు మరూన్ కలర్ డిజైన్ అనేది ఉండింది కాబట్టి ఫుల్లీ బీడ్స్ వర్క్ అనేది అయితే నేను చూపిస్తాను. అది కూడా టూ కలర్ షేడ్ అనమాట.
పూర్తిగా కూడా మనకు జర్దోసి డైమండ్స్ అనేది వేర్ చేశారు. డౌన్ బోర్డర్ వచ్చేసి ఫుల్లీగా కట్ వర్క్లో కట్ వర్క్లో కూడా మనకు డౌన్ బోర్డర్ పూర్తిగా కూడా జర్దోసి డైమండ్స్ అనేది వేర్ చేశారు కాబట్టి చాలా యూనిక్గా కనబడిద్ది. అండ్ లెవెండర్ కలర్ మీద మనకు పూర్తిగా కూడా బీడ్స్ వర్క్, అది కూడా లైన్లో. అండ్ చాలా మిర్రర్ వర్క్, మిర్రర్ వర్క్ మనం ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. పార్టీ వేర్లో, రిసెప్షన్ టైంలో మనకు ఇలాంటి కలెక్షన్ చాలా యూజ్ అవుతాయి కదా. ఎల్లో కలర్ మీద మనకు గోల్డెన్, అది కూడా ఎంబ్రాయిడరీతో, సీక్వెన్సీతో, మిర్రర్ వర్క్స్తో ఇచ్చారు. అండ్ డౌన్ బోర్డర్ చూడొచ్చు మీరు, పూల్ పూర్తిగా కూడా ఏదైతే డిజైన్ ఎంబ్రాయిడరీ చేశారో దాని మోడల్గానే కట్ బోర్డర్ చేశారు. విత్ దుపట్టా కూడా మనకు అవైలబుల్లో ఉంది. దుపట్టా, బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి చాలా ట్రెండీగా ఉండిద్ది. హ్యాండ్ వర్క్ కూడా మనకు స్లీవ్స్ కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చేశారు. దుపట్టా దుపట్టా వచ్చేసి మనకు length two point fifty cut అనేది అయితే అంతకు మించే ఉంటుంది కానీ మనకు తక్కువ ఉండదు. అండ్ మిడిల్ పార్ట్లో పూర్తిగా కూడా సీక్వెన్సీ రావడం జరిగింది. ఏదైతే మనకు లెహంగాకు డిజైన్ ప్రొవైడ్ చేశారో అదే మనకు దుపట్టా బార్డర్ కూడా అదే ఉండిందన్నమాట. అండ్ ఏదైతే మనకు లెహంగా పార్ట్కు పైపింగ్ చేశారో అదే మనకు దుపట్టా బోర్డర్ కూడా పైపింగ్ అనేది ఇచ్చారు. అండ్ సౌతీలో కలంకారీ డిజైన్స్ కూడా మనకు చూడడానికి జరిగింది, ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఆఫ్ వైట్ కలర్లో చూడొచ్చు, pink peacock design with embroidery, ఇంకా అందులో జర్దోసి డైమండ్స్ కదండి. చాలా డిఫరెంట్ కదా. నేను ఇలాంటి కలెక్షన్స్ మన వాళ్ళు చాలా ఇష్టపడతారని ఈ వీడియోలో తీసుకురావడం జరిగింది. ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొస్తాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు చేసుకోండి, బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి అండ్ షేర్ చేయండి. కామెంట్స్ మాత్రం కంపల్సరీగా చేయండి. అండ్ ఇందులో కలెక్షన్స్ మీరు కనుక తీసుకోవాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, అన్ని వివరాలు అందిస్తాం. ఓకే అండి, నమస్కారం.